హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించబోయే కాయలు రాముల కాయలు అంటారు. ఇదిగో చూడండి, వాగుడు కాయలు కూడా అంటారట. చూడండి కాయలు. ఈ కాయలు మన పంటిలో ఉండే పురుగులను బయటికి తీసేస్తాయి. అది ఎలా అంటే మన వీడియోలో చూడండి, మొత్తం తెలుస్తుంది. Okay friends.
Tonic తాగుతలేడు బుజ్జి. Very good.
ఇలాంటి ఒక పొడవైన రేకు కడ్డీని తీసుకొని ఎర్రగా వేడి చేయాలి ఫ్రెండ్స్. రాములకాయలు ఉంటాయి కదా, అవి బాగా ఎండబెట్టి ఆ గింజలను నెయ్యితో కలిపి రేకు ముక్క మీద వేస్తే చాలా పొగ వస్తుంది. ఆ పొగను పీల్చుకుంటూ అందులోకే మళ్ళీ వదిలితే మనం పెట్టిన కటోరా గంజైనా ఏదైనా ఉంటాయి కదా, అందులో ఆ వాటర్లో పురుగులన్నీ తెల్ల పురుగులు మొత్తానికి అయితే పడిపోతాయి.
అయింది తీయి, ఎంతసేపు
ఇలా తయారు ఓకే ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా.
ఒక చిప్పను హోల్ చేసి దాంట్లో ఇట్లాంటి పైపు ఇంత తీసుకోవాలి. ఇటు పొగ మొత్తం బయటికి పోకుండా ఈ దారము లాంటిది మొత్తం సెడి చేసుకోవాలి. ఇలా ఇట్లా సెడి చేసుకొని నాకా బొచ్చడు పడతాయి.
పెట్టు.
మౌర్య నువ్వు వీడియోది పెట్టాలా?
పెట్టేసాయి.
దూరం మరి. గిదే గిట్లనే పడుతుంది మీద.
బాబాయ్ కనబడాడు కదా మరి.
పడబోతావా నువ్వు? గిది పురుగులు పడేదే కావాలి మనకు.
దూరం నుంచి ఇది ఏం కాదు, దూరం పోయి ఏం కాదు వేసే.
వద్దు, దూరం అట దూరం.
ఫస్ట్ లాంగ్ తీస్తా, అలా పడ్డాక అవి చూపిస్తా.
పెట్టు. పొగత్తలేదు, వేడి కాలే అది. ఆగే, వేడి కాలే.
నువ్వే వేడి చేయలే.
వేడి కావాలి, అది పొగ బాగా రావాలి.
ఆఫ్ చేయాలా?
ఆపి. ఓకే పెట్టు. పీరు పీరు తగ్గుడు కాదే, పీరు పొగ సొల్లు పడుతుంది. ఒక్క పురుగు వల్లే లేవు నీకు. ఉంటే పడతాయి, లేని ఏమి పడతాయి కదా మౌర్య. పడ్డాయి పడ్డాయి, మూడు పడ్డాయి. అమ్మయ్యా పడ్డాయిలే, నీకు లేవనుకున్నా. ఇగోండి ఫ్రెండ్స్, ఇగో తెల్ల తెల్లగా ఉన్నాయి ఇవే. అగో ఇవి పురుగులు. అక్కడ మాడిపోయింది ఒకటి.
మాడిపోయింది ఒకటి.
ఇంకా ఈ గిన్నెలు కూడా పడ్డాయి, అవి మీకు కనబడతలేవు.
Yeah going.
మొత్తానికి అయితే మనం కూడా సక్సెస్.
వీడి ప్రయోగాన్ని అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పైన ఒక గంట ఉంటుంది, దాన్ని అయితే కొట్టడం మర్చిపోకండి.
మర్చిపోకండి.
Bye bye bye.